Hi friends, welcome to my channel. First time మా ఛానల్ చూసినట్లయితే please subscribe and like and share your friends. So friends, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవేంటి మొలకెత్తిన పెసర్లతో కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పిల్లలకు మొలకెత్తిన పెసర్లు ఇస్తే తినమంటే కొంతమంది తినరు కదా. సో అట్లా అన్నప్పుడు ఇలా కర్రీ చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి తెలియదు, హ్యాపీగా తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు మనం ఒక కుక్కర్లోకి ఒక కప్ పెసర్లు అండ్ టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టర్మరిక్ సాల్ట్ వేసి ఒక విజిల్ వచ్చేటట్టు ఉడికించండి. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్, జీలకర్ర, ఆవాలు అండ్ గార్లిక్ వేసేసిన తర్వాత ఆనియన్స్, మిర్చి అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొంచెం మనం టర్మరిక్ వేసుకోవాలండి. టర్మరిక్ తర్వాత అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు ఆప్షనల్ అండి మీకు, ఎందుకంటే ముందు మనం ఉడకబెట్టేసాం కాబట్టి గ్రేవీ కోసం నేనైతే టమాటా వేసాను. సో మీరు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. తర్వాత ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. మొలకెత్తిన పెసర్లతో గ్రేవీ ఉంది కదా, అది వేసేసుకున్నాం అనుకో. తర్వాత దాన్ని ఉడికించాలండి. ఒక 2-3 మినిట్స్ ఉడికించాక సో ఫ్రెండ్స్, ఇలా ఇంకా వేసాక దాన్ని ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఉడికించాక మనం కొంచెం కొత్తిమీర అలానే కసూరి మేతి ఉంటే కూడా వేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్, ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. ఇంకా అలా వేసేసి మనం మూత పెట్టేసి బంద్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. Thank you for watching.